కేవలం ₹1,00,000 ఇన్వెస్ట్మెంట్తో మీరు మేధా ఇన్స్టిట్యూట్ బ్రాంచ్ని మీ ప్రాంతంలో ప్రారంభించండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎంతో మంది గురువులని మనందరికీ పరిచయం చేసిన వాళ్ళు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Marella Ravishastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
చాలా మంది వింటుంటాం, ఆడవాళ్ళు పీరియడ్స్ వచ్చిన ఈ 4 నుంచి 5 రోజులు అన్నిటికీ అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నిటికీ దూరంగా ఉండాలి అని చెప్పి మనం ఎప్పటి నుంచో వింటున్నాము, పాటిస్తున్నాం కూడా. కానీ సైన్స్ పరంగా చూస్తే కనుక దూరంగా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి కూడా వింటున్నాం ప్రస్తుతం. అసలు నిజంగా ఆ టైంలో వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నిటికీ దూరంగా ఉండాల్సిన అవసరం ఉందంటారా?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆడవాళ్ళని ఆ సమయంలో ఆలయాలకు వెళ్ళొద్దని, మామూలుగా మన పూజా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయొద్దని ఇట్లాంటి నియమాలు మనకున్నాయి.
అవును.
దాని వెనక సారం తెలుసుకుంటే అర్థమవుతుంది, సారం తెలుసుకోకపోతే అర్థం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు పౌర్ణమి సమయంలో పోటు ఉందనుకోండి, అంటే బయటికి నీళ్ళు ఎప్పుడూ కూడా అలలు ఎక్కువగా వస్తుంటాయి. అమావాస్య సమయంలో సముద్రానికి వెనక్కి వైపు లాగుతూ ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతుంది సముద్రం.
ఓకే.
పౌర్ణమి సమయంలో కొద్దిగా ముందుకు వస్తూ ఉంటుంది. సో మీకు ఆడవాళ్ళకైనా గమనించినట్లయితే పౌర్ణమి సమయంలో ఒకవేళ వాళ్ళ మంత్లీ సైకిల్స్ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. అమావాస్య సమయం దగ్గరకు కానీ జరిగితే చాలా డిస్కంఫర్ట్గా జరుగుతుంది.
ఓకే.
ఎందుకు అంటే మన శరీరంలో కూడా ఊర్ధ్వరేతస్సు అధోరేతస్సు అంటారు. మన శరీర గమనంలో మన ప్రాణశక్తి పైకి వెళ్ళే సమయంలో మన శక్తి అంతా కూడా అప్వర్డ్ డైరెక్షన్ ఉన్నప్పుడు డౌన్వర్డ్ ప్రాసెస్ జరిగేది పీరియాడికల్ సైకిల్. అలాగే మీరు చూడండి, పౌర్ణమి సమయంలో అయినన్ని డెలివరీస్ అమావాస్య సమయంలో కావు. ఇది రీసెర్చ్.
ఓకే.
రీసెర్చ్ పరంగా సైంటిఫికల్గా చూస్తే పౌర్ణమి సమయంలో అయినన్ని డెలివరీస్ అమావాస్య సమయంలో కావు. కానీ ఎందుకు అంటే అప్పుడు ఆటోమేటిక్గా డౌన్వర్డ్ మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి ఆ ఉమ్మ నీరు కూడా కింద బయటికి నెట్టడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే.
అమావాస్య సమయంలో చాలా రేర్ డెలివరీస్ అవుతాయి అన్నమాట. సో పర్సంటేజ్ చూసుకుంటే 70-30 ఉంటుంది పౌర్ణమి పర్సంటేజ్. అట్లా మనకి జనరల్గా చూసుకున్నప్పుడు మన ఆలయ నిర్మాణాలు కానీ పూజా విధానాలు కానీ మన ప్రాణశక్తిని బ్రెయిన్కు పంపించేటటువంటి ప్రాసెస్, మన మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని సహస్రారానికి చేర్చేటటువంటి ప్రాసెస్లో భాగంగానే మన పూజా విధానాలు కానీ ఆలయాలు కానీ ఊర్ధ్వరేతస్సు ప్రక్రియకి అనుగుణంగా ఉంటుంది.
ఓకే.
పీరియాడికల్ సైకిల్ ఏంటంటే అధోరేతస్సు, పైన ఉన్నటువంటి ఎనర్జీ కిందకి డౌన్వర్డ్స్ అయ్యి బయటికి వెళ్ళటం. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఊర్ధ్వరేతస్సు ప్రాంతంలోకి వెళ్ళామనుకోండి, ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీకు ఇబ్బంది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఐస్ తీసుకొని ఒక ఎండలోకి వెళ్ళారు, ఏమవుతుంది?
కరిగిపోతుంది.
అంతే కదా, సింపుల్. ఆపోజిట్ ఇది ఉన్నది. ఎప్పుడైతే వీళ్ళు అటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, అటువంటి విధానానికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్గా ఏంటంటే, నా దగ్గరికి జనరల్గా ఆస్ట్రాలజికల్గా వస్తూ ఉంటారు కదా, ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి బీటెక్లో ఉన్నప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ వల్ల ఈ పీరియాడికల్ సైకిల్లో చాలా పెయిన్ అనుభవిస్తూ ఉంది. అంటే అమ్మాయి విజయవాడలో చదువుకుంది. మామూలుగా అందరితో ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళినప్పుడు ఇంకా టెంపుల్కి వెళ్దాము అన్నప్పుడు ఈ అమ్మాయి పీరియాడికల్ సైకిల్లో ఉంది, చెప్పడానికి ఫ్రెండ్స్ మధ్యలో ఇబ్బంది అయ్యి అలానే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
దుర్గా అమ్మవారిని దర్శనం చేసుకుంది. అప్పటి నుంచి ఆ అమ్మాయికి ఒక స్టమక్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది. అరౌండ్ 8 years ఈ అమ్మాయికి మ్యారేజ్ అయింది, పిల్లలైనా అది అట్లానే ఉంది. సో జాతకంలో చూసినా కానీ, ఎక్కడ చూసినా, ఎన్ని మెడికల్గా చూసినా కానీ ఏమీ అమ్మాయికి సొల్యూషన్ లేదు. ఎప్పుడో డిస్కషన్ వచ్చినప్పుడు మామూలుగా మాటల మధ్యలో ఇలా జరిగింది, అది తప్ప అని.
ఓకే.
అదే టెంపుల్కి వెళ్ళి, అమ్మ నాకు తెలిసి తెలియని వయసులో ఇలా చేశాను, నన్ను క్షమించు అని నువ్వు ఒక అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించి దండం పెట్టుకొని రా అన్న. సో అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత అప్పటి నుంచి మళ్ళీ అటువంటి ఇబ్బందే లేదు.
ఓకే.
అర్థమైందా? సో ఇది మన దైవికంగా ప్రాక్టికల్గా ఉన్నటువంటిది. అయితే మనకి సైంటిఫికల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే ఊర్ధ్వరేతస్సు, అధోరేతస్సు. అధోరేతస్సులో ఉన్నప్పుడు కంఫర్టబుల్గా ఎప్పుడైతే ఈ యొక్క పీరియాడికల్ సైకిల్ మూవింగ్ కానీ బ్లీడింగ్ కానీ ఎప్పుడైతే ఈజీగా మూవ్ అవుతుందో అప్పుడు నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం వెళ్ళేసి గుళ్ళకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అక్కడంతా కూడా పైకి లాగే ప్రక్రియ. ఈ పైకి లాగే ప్రక్రియ కుండలిని పైకి తీసుకెళ్లే ప్రక్రియ, ప్రాణశక్తిని పైకి తీసుకెళ్లే ప్రక్రియ, ప్రాణశక్తిని ఉద్దీపనం చేసే ప్రక్రియ ఆటోమేటిక్. ఎప్పుడైతే ఆ ఉద్దీపనం చేసే ప్రక్రియ అక్కడ ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇబ్బంది వస్తుంది. ఇదే ఎందుకు ఫ్రీగా కంఫర్టబుల్గా మోషన్ కాలేదు ఉదయం పూట, వాడు వెళ్ళాడు గుడికి, గుడికి వెళ్ళాడంటే అపాన వాయువు సరిగ్గా లేదు, బయటికి ఎగ్జాల్ చేయలేదు బయటికి కంఫర్టబుల్గా. అప్పుడేంది, గుడికి వెళ్ళైతే మనకేందా అపాన వాయువు పైకి లాగుతుంది, ప్రాణవాయువు కూడా పైకి లాగుతుంది. ఆటోమేటిక్గా వాడికి ఏమవుతుంది, స్టమక్ మొత్తం గడబిడి గందరగోళం అవుతుంది. సో ఇలాగే లేడీస్కి కూడా అవుతుంది. కాబట్టి మన పూజా విధానంలో ప్రతి ఒక్కటి ఇప్పుడు పూజ మొదలు పెట్టినప్పుడు ఓం అంట, ఓం అన్నప్పుడు ఏమైంది, పొట్టలో శక్తి కాస్త పైకి రావాలి. డేట్ వచ్చినప్పుడు ఏమవుతుంది, పై శక్తి కిందకి వెళ్ళిపోవాలి. ఓకే, ఆ పై శక్తి కిందకి వెళ్ళాలి అన్నప్పుడు అటువంటప్పుడు వాళ్ళు అది చేశారనుకోండి, పొరపాటున 10 మంది ఉన్నారని చేసిన ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాళ్ళకి శరీరంలో ఇబ్బంది అనేది జరుగుతుంది.
ఓకే.
కాబట్టి అది ఒక పద్ధతి. రెండోది, పూర్వకాలంలో జరిగింది ఏంటంటే స్త్రీలకి మొత్తం మంత్ అంతా 24 అవర్స్ పనిలో ఉండేవాళ్ళు. ఆ పనిలో ఉన్నప్పుడు ఈ యొక్క పర్టిక్యులర్ డేట్స్లో వాళ్ళని బయట కూర్చోబెట్టడం వల్ల వాళ్ళకి రెస్ట్ దొరుకుతుందనే కాన్సెప్ట్లో కూర్చోబెట్టారు. ఆ 4 రోజులు అయినా కనీసం రెస్ట్ ఇస్తారు అనేసి కాన్సెప్ట్లో ఒకటి.
రెస్ట్.
రెండోది, వాళ్ళకి ఎప్పుడైతే ఇంప్యూరిటీస్ బాడీలో ఉంటాయో ఆ ఇంప్యూరిటీస్ మొత్తం బయటికి వెళ్ళిపోయి ప్రతి స్త్రీ ప్రతి నెల కూడా వాళ్ళు ఏమవుతారు, ప్యూరిఫై పర్సన్గా తయారవుతారు. ఆ ప్యూరిఫై పర్సన్గా తయారయ్యే ప్రాసెస్కి గౌరవం ఇచ్చి అప్పుడు అట్లా చేశారు. దాంట్లో వాళ్ళని ఏదో అవమానించినట్లు, వాళ్ళని ఏదో తక్కువ చేసినట్టు కాదు. కాకపోతే కాలక్రమేణా వాడుకలో కొన్ని ఏంటంటే దూరంగా ఉండు, ఇట్లా ఉండు అని. దీంట్లో జరిగే సైంటిఫికల్ ఏంటంటే మీరు ఓంకారం చేసినా ప్రాణాయామం చేసినా మన శక్తి పైకి వెళ్తుంది. ఆ పైకి వెళ్ళేటప్పుడు నువ్వు కిందకి వెళ్ళే ప్రక్రియ అంటే యూరిన్లకు కానీ, మోషన్కి కానీ, పీరియాడికల్ సైకిల్కి కానీ, వీటికి కానీ, ఈ దేనికైనా అదో ప్రాసెస్ జరిగే వాటన్నిటికీ ఏమవుతుందంటే అది జరగకుండా నువ్వు ఆపితే నీ శరీరంలో ఆటోమేటిక్గా ఇబ్బంది జరుగుతుంది.
ఓకే.
ఆ ఇబ్బంది జరుగుతుందని కొద్దిగా దూరంగా ఉండమని చెప్పారు. సో మన ఆలయ నిర్మాణం మొత్తం కూడా ఊర్ధ్వరేతస్సు ప్రక్రియకి దగ్గరగా ఉంటుంది. ఊర్ధ్వరేతస్సు జరగడానికి, ధ్యానం జరగడానికి, కుండలిని శక్తి అవేకనింగ్ అవ్వడానికి కారణం కాబట్టి అక్కడికి వెళ్ళొద్దు. అక్కడికి వెళ్తే నీకేమవుతుంది, ఈ పైకి ఓ డైరెక్షన్ జరిగితే డౌన్వర్డ్ డైరెక్షన్ జరిగేది మొత్తం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అది చెయ్యొద్దు. అలాంటి వెళ్తే మీకు 1-2 సార్లకు పెద్ద ఇబ్బంది రాకపోవచ్చేమో కానీ ఆటోమేటిక్గా ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయినప్పుడు అది క్రమేపీ పీరియాడికల్ సైకిల్లో నాకు తెలిసిన ఒకరు చేసిన తప్పు ఏంటంటే, ఆలయంలో ఉంటారు కదా కొంతమంది పూజారులు, పూజారి ఫ్యామిలీలో కూడా ఇటువంటివి ఉంటాయి కదా, వాళ్ళు అదే సర్కిల్లో ఉండాలి కదా.
డిస్టర్బెన్స్ ఉంటాయి. అవును.
కావాలంటే అట్లాంటి ఉన్న సర్కిల్లో ఖచ్చితంగా గైనిక్ ఇష్యూస్ రావటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఆహాహా.
ఎందుకు జరుగుతుంటాయి అంటే ఆలయం ఆరాలో, అంటే ఆలయం ఆరా అంటే ఒక 30-40 మీటర్స్ దూరం ఉంటుంది.
మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటారు.
సో అందుకని ఆలయానికి ఆనుకొని గుళ్ళు కట్టుకోవద్దు, ఆలయానికి ఆనుకొని కాపురాలు చేయొద్దు.
ఓకే.
ఇవన్నీ చెప్పేది ఏంటంటే రీజన్స్, వాటి పర్పస్ వేరు, వీటి పర్పస్ వేరు.
ఓకే.
ఇప్పుడు ఏసీ రూమ్లోకి తీసుకొచ్చి మనం ఏదన్నా దీపం పెట్టామనుకోండి, అదేమవుతుంది, చల్లారిపోతుంది. అలాగే ఎండలోకి తీసుకెళ్ళి ఐసు మక్కు పట్టుకుంటే దేని టెంపరేచర్, దేని యొక్క పరిస్థితి దాని దగ్గర ఉండటం అనేది దానికి ఉన్నటువంటిది.
పీరియడ్స్లో ఉన్నప్పుడు ఎవరైనా ప్రసాదం తీసుకొచ్చి పెడితే తీసుకోవచ్చు అంటారా?
అంటే ప్రసాదం కూడా మన వాళ్ళు ముట్టకూడదు అని చెప్తారు జనరల్గా. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగ జీవితాల్లో దాన్ని లౌక్యంగా వ్యవహరించుకోవడం, లేదు ప్రసాదం తీసుకోవడం తీసుకోండి, ఇష్టం లేదు మీరు బ్యాగ్లో పెట్టుకోవడం, ప్యాక్ చేసుకొని అట్లా, లేదు ఏదన్నా ఉంది తీసి పక్కన ఫ్రెండ్స్కి ఇవ్వటం, ఇట్లాంటి, లేదు మీరు తినగలిగితే తినండి, దానివల్ల పెద్ద ఇబ్బంది ఏమీ అనేది ఉండదు.
ఓకే.
కాకపోతే ఇప్పుడున్న సమాజంలో పూర్వకాలంలో అయితే ఓకే నాకు వద్దు అనేవాళ్ళు ఇంటి దగ్గర అయితే. ఇప్పుడున్నటువంటి ఆఫీస్లో పోయి ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితులు కూడా కొంత దగ్గర ఉంటాయి కాబట్టి దాన్ని మీరు లౌక్యంగా వ్యవహరిస్తూ ఉండండి.
ఉంటాయి. ఓకే.
ఒకటి ఇక్కడున్న సైన్స్ని అర్థం చేసుకోవాలి, శాస్త్రాన్ని అర్థం చేసుకోవాలి. సైన్స్ దీని వెనక ఉన్న సైన్స్ని అర్థం చేసుకోకపోతే ఇబ్బంది అనేది జరుగుతుంది. మన పూర్వం నుంచి వచ్చినటువంటి మన ఆచార వ్యవహారాల ప్రతి దాని వెనక ఒక సైన్స్ అనేది ఉంది. ఆ సైన్స్ని బలవంతంగా చెప్పారు, ఆచారం కింద భయం కింద చెప్పారు. దాని వెనక ఉన్న సైన్స్ని మర్చిపోయారు. ఇప్పుడు వస్తున్న తిప్పలదే.
ఓకే.
ప్రతి ఒక్క దాని వెనక ఒక సైన్స్ ఉంది. ప్రతి ఒక్క దాని వెనక ఒక ఆలయానికి వెళ్తే ఏం జరుగుతుంది అనేది ఉంది. అలాగే ఒక ఆలయంలో నిద్ర చేస్తే ఏం జరుగుతుంది అనేది ఉంది. అలాగే ఆలయానికి వెళ్ళేటప్పుడు ఇట్లాంటి వస్త్రధారణ ఎందుకు కొన్ని ఆచారాలు పెట్టారనేది ఉంది. కొన్ని చోట్లకు వెళ్తే ఇట్లా ఎందుకు చేయాలనేది ఉంది. ఇవన్నీ కూడా ఆచార వ్యవహారాలన్నీ కూడా చాలా సైంటిఫికల్తో కూడుకున్నాయి. కాకపోతే దాని వెనకున్న సైన్స్ కొన్ని మనకు తెలిసినవి, కొన్ని తెలుసుకుంటున్నారు, కొన్ని తెలుసుకోవటంలా. అది అర్థమైతే చాలా అద్భుతంగా ఉంటుంది.
నిజంగా చాలా మందిలో ఉండే సందేహాలన్నీ క్లియర్ అయ్యాయండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.